హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? వరించే ప్రేమ ఎపిసోడ్ నెంబర్ ట్వంటీ ఫోర్లోకి వెళ్ళిపోదామా? అనుకోకుండా సత్య రావటం, తన సరదాగా గడపటం, ఈరోజు ఆదివారం అన్నమాట గుర్తుకు రాకుండా అయిపోయింది గాయత్రికి. ఉదయం నుండి అసలు మాటలతోనే రోజు పూర్తయింది. ఈరోజు ఒక్కసారి కూడా అమర్తో మాట్లాడనే లేదు. ఇప్పుడు ఒకసారి ఫోన్ చేసి మాట్లాడితే అని నెంబర్ ప్రెస్ చేసి మళ్ళీ ఆపేసింది గాయత్రి. ఎన్నో వద్దు, ఈ సమయానికి తను నిద్రపోతూ ఉంటే మళ్ళీ ఇబ్బంది పడతాడు. రేపు ఉదయాన్నే లేచి తయారై కాలేజ్కి వెళ్లే ముందు తనకి కాల్ చేస్తే తన బైక్పై వెళ్ళేలా ప్లాన్ చేసేందుకు అవకాశం ఉంటుంది కదా. ఏంటో ఎన్ని పనులు ఉన్నా, ఎలా రోజు గడిచిపోయినా నీ ఆలోచనలు మాత్రం నన్ను విడిచిపెట్టడం లేదు Amar. I love you Amar అనుకుని ఉదయం ఎలా ప్లాన్ చేస్తే అమర్ తనని పిక్ చేసుకోవడానికి వస్తాడో అని ఆలోచిస్తూ అలానే నిద్రలోకి జారిపోయింది గాయత్రి. మరుసటి రోజు ఉదయాన్నే లేచి తయారై పంచి కట్టుకుని బొట్టు పెట్టుకుని బయలుదేరిన అమర్ని చూసి, ఇంత ఉదయాన్నే, అది కూడా పంచి కట్టులో ఎక్కడికి బయలుదేరావురా? పండగ పూట లేవమంటేనే నా మీద అంతెత్తున అరుస్తావు, అలాంటిది ఈరోజు ఏ విశేషం లేకపోయినా ఇంత ఉదయాన్నే తయారయ్యావు అన్నారు యశోద కాస్త ఆశ్చర్యంగా. ఏంటమ్మా, నీకు ఈ మధ్య ప్రతి చిన్న విషయానికి ఆశ్చర్యపోవడం అలవాటైపోయింది. ఏదో దండం పెట్టుకుందామని ఉదయాన్నే కోవిలికి వెళ్ళడానికని తయారయ్యాను, ఆ మాత్రం దానికే ఇలా మాట్లాడతావా అంటూ కాస్త చిరుబురులాడాడు అమర్. అయితే ఒక్క ఐదు నిమిషాలుండ్రా, నేను కూడా గబా గబా రెడీ అయి వచ్చేస్తాను. ఇద్దరం కలిసి ఎంచక్కా గుడికి వెళ్ళొచ్చు, ఇద్దరం కలిసే దండం పెట్టుకుని రావచ్చు అన్న యశోద మాటలకు ఒక్కసారిగా వద్దు అంటూ గట్టిగా అరిచాడు అమర్. ఇప్పుడు నేనేమన్నాన్రా, కలిసి వెళ్ళి దండం పెట్టుకుని వద్దామన్నాను, ఆ మాటకే అంత గట్టిగా అరవాలా అన్నారు యశోద. అయ్యో అమ్మా, ఇంత వయసు వచ్చింది, ఇంత చిన్న విషయం తెలీదా నీకు, అలా అడుగుతున్నా అన్న అమర్ మాటలకు కాస్త అయోమయంగా చూస్తూ, నాకే విషయం తెలియదురా, అసలు నేనిప్పుడు తప్పుగా ఏం అడిగానురా నిన్ను? కోవెలకి కూడా వస్తాను అన్నాను అంతేగా. అదే మరి, ఒకే ఫ్యామిలీ నుండి ఇద్దరు వ్యక్తులు ఒకేసారికి కోవెలకి వెళ్తే నువ్వు ఒకలా నేను ఒకలా దండం పెట్టుకుంటాం, అప్పుడు దేవుడు మన ఇద్దరు కోరికల్లో ఎవరి కోరిక తీరుస్తాడు చెప్పు అంటూ తింగరగా మాట్లాడుతున్న అమర్ మాటలు అర్థం కాక పిచ్చెక్కుతున్నట్లుగా అయ్యింది యశోదకి.
నాకేం అర్థం కావట్లేదురా, అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు అంది యశోద జాలిగా ముఖం పెట్టుకుని. హబ్బా, ఇలా చెప్తే నీకు అర్థం కాదు కానీ వచ్చి కూర్చో అని తీసుకుని వెళ్ళి కుర్చీలో కూర్చోబెట్టి, ఇప్పుడు నువ్వు ఎప్పుడూ దేవుణ్ణి అడిగిన ప్రశ్నలే మళ్ళీ మళ్ళీ అడుగుతూ ఉంటావు కాబట్టే దేవుడు నీకు ఎలాగూ ఇంతకు ముందే ఆశీర్వదించి ఉంటాడు. అదే నేననుకో, మొదటిసారి ఇష్టపూర్వకంగా కోవిలికి వెళ్తున్నాను కదా, కాబట్టి అడిగిన కోరిక దేవుడు తీర్చాలి కదా. మళ్ళీ నువ్వు కూడా నాతో వచ్చావనుకో, దేవుడికి ఎప్పుడూ అలవాటైన నీ కోరికలే వినిపిస్తాయి, కానీ నా కోరిక వినిపించదు కదా అంటూ కాస్త కన్ఫ్యూజ్ చేసేటట్లు మాట్లాడాడు అమర్. ఏంటో అమర్, నువ్వు చెప్పిందంతా అర్థమైనట్టే ఉంది కానీ ఏమీ అర్థం కాలేదు. ఏదో అరవ సినిమా హిందీ డబ్బింగ్లో చూస్తున్నట్లుగా ఉంది అన్నారు యశోద. అసలు నేను చెప్పిందేంటో నాకు అర్థమైతే కదా నీకు అర్థం అవ్వటానికి. నిన్ను నాతో కూడా రాకుండా ఆపడానికి ఏదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాను, అర్థం చేసుకో అమ్మా అనుకుని కొంచెం బాధగా మొహం పెట్టి, సరేలే అమ్మా మరి నేను వెళ్ళను, నువ్వే వెళ్ళు కోవిలికి అన్నాడు అమర్ అలిగినట్టుగా ఫేస్ పెట్టుకుని. అమ్మో వద్దురా బాబు, వెళ్ళక వెళ్ళక ఇన్ని సంవత్సరాలకి నువ్వు గుడికి వెళ్ళి దండం పెట్టుకుంటానంటే ఆపితే నాకే పాపం. కాబట్టి ఆ దేవుడి దయ వల్ల నువ్వు ఇలాగే గుడికి వెళ్తూ దండం పెట్టుకుంటూ కాలేజీలో బాగా చదువుకుని చక్కగా సెటిల్ అయిపోయావనుకో, పొర్లు దండాలు పెడతానని అక్కడే మొక్కుకుని జాగ్రత్తగా వెళ్ళిరా అమర్, బాగా దండం పెట్టుకో. నువ్వు ఈ సంవత్సరంతో ఇంజనీరింగ్ పూర్తి చేసి నాన్నగారి కంపెనీ బాధ్యతలు త్వరగా తీసుకునేలాగా ఆశీర్వదించమని అడుగు అన్నారు యశోద. హమ్మయ్యా, ఎలా అయితేనేం అమ్మ రాకుండా ఆపేశా, ఇక త్వరగా బయలుదేరాలి అని హుషారుగా బండి తీశాడు అమర్. టెంపుల్ దగ్గరికి వెళ్ళి బండి పార్క్ చేసి బయటే చెప్పులు విడిచిపెట్టి గుడి లోపలికి వెళ్ళి ఒకసారి దేవుడికి దండం పెట్టుకుని ఇక గుడి మొత్తం వెతకడం మొదలుపెట్టాడు. ఏంటిది, ప్రతి సోమవారం ఉదయం శివాలయానికి శ్రవంతి వస్తుంది అని చెప్పారు, కానీ తను రానేలేదు. కొంప తీసి నాకు వచ్చింది రాంగ్ ఇన్ఫర్మేషన్ ఏమో. ఛ, ఎలా అయినా మొదటి రోజు భక్త భయంకర్లా తనకు కనిపించి మంచి మార్కులు కొట్టేద్దామనుకుంటే ఈ ప్లాన్ మొత్తం రివర్స్ అయింది అని కాస్త నిరుత్సాహంగా గేటు దగ్గరికి వచ్చి బండి తీయబోతుండగా ఎదురుగా వచ్చిన మువ్వల శబ్దానికి అమర్ చూపు అటువైపు వెళ్ళింది. ఆకుపచ్చని లంగా, ఎర్రని ఓనీతో బుట్ట బొమ్మలా తయారై చేతిలో పూల సజ్జతో ప్రత్యక్షమైంది శ్రవంతి. కనీసం ఎదురుగా ఎవరున్నారో కూడా చూడకుండా పద్ధతిగా తలదించుకుని గుడిలోకి వెళ్తున్న శ్రవంతిని కాసేపు అలానే చూస్తూ మైమర్చిపోయాడు అమర్. తరువాత బండి దిగి తల అటూ ఇటూ ఊపుకుంటూ రెండు చేతులతో ఎస్ ఎస్ అనుకుని ఖుషీగా శ్రవంతి వెనకాతల ఫాలో అవ్వటం మొదలుపెట్టాడు.
తను తెచ్చిన పూజా సామాగ్రి పంతులు గారి చేతికిచ్చి అర్చన చేయించమని చెప్పి కళ్ళు మూసుకుని దండం పెట్టుకుంటున్న శ్రవంతికి ఎదురుగా వెళ్ళి నిల్చున్నాడు అమర్. తను కళ్ళు తెరిచే సమయానికి కావాలని ఆమె చూపు తన వైపు తిరిగేలా గంట కొట్టి కళ్ళు మూసుకుని దేవుడికి దండం పెడుతున్నట్టు నటిస్తూ దొంగతనంగా ఓరకన్ను ఆమె వైపు చూస్తున్నాడు అమర్. సరిగ్గా శ్రవంతి అమర్ని చూసే సమయానికి పూజారి గారు వచ్చి, ఇదిగో అమ్మ అర్చన చేశాను, కుంకుమ ప్రసాదం తీసుకో అని నిలబడడంతో అమర్కి పట్టలేనంత కోపం వచ్చింది. శ్రవంతి ప్రసాదం తీసుకుని పూజారి గారి కాళ్లకు నమస్కరించి అక్కడి నుండి దేవుణ్ణి చూసి మరొకసారి మనస్ఫూర్తిగా దండం పెట్టుకుని వెళ్ళి అక్కడే మెట్ల మీద కూర్చుని ప్రసాదం తిందామని కొబ్బరి చిప్ప బయటకు తీసి చేత్తో పట్టుకుంది. ఇప్పటి వరకు ఇక్కడే ఉంది కదా, ఇంతలో ఈ శ్రవంతి ఎటు మాయమైంది? మధ్యలో తోకలాగా ఈ పంతులు గారు రావటమే ఇదంతా జరిగింది అని అటూ ఇటూ చూస్తూ వస్తున్న అమర్ నుదుటికి కొబ్బరి చిప్ప తగలడంతో ఒక్కసారి కోపంగా అటువైపు చూస్తాడు. ఇంతలో రక్తం రావడంతో అరచేయి అడ్డు పెట్టుకుని ముందుకు వెళ్ళిపోబోయాడు అమర్. ఇంతలో తను కొట్టిన కొబ్బరి చిప్ప ఎవరికో తగిలింది అన్న గాబరాలో భయపడుతూ దగ్గరగా వచ్చి, I'm sorry, నేను చూసుకోలేదు, నా వల్ల పాపం మీకు చాలా ఇబ్బంది కలిగింది అన్న శ్రవంతి మాటలకు it's okay, పర్వాలేదు, నేను మేనేజ్ చేసుకుంటాను అని వెళ్ళిపోబోయాడు అమర్. అయ్యో బ్లడ్ బ్లడ్ వస్తోందండి అని గబగబా తన ఓనీలో ఒక ముక్క చింపి అతని నుదుటికి కట్టింది శ్రవంతి. వెంటనే శ్రవంతి చేయి పట్టుకుని I love you Sravanthi అన్న అమర్ మాటలకు అప్పటి వరకు తనలో ఉన్న కంగారు పోయి ఒక్కసారిగా గుండె జల్లుమని భయం పుట్టింది శ్రవంతికి. వెంటనే తలెత్తి అమర్ని చూసి అక్కడి నుండి లేచి గబగబా తన పూల సజ్జ పట్టుకుని పరిగెత్తుకుంటూ వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోయింది శ్రవంతి. ఎస్, నేను అనుకున్న ప్రకారమే మొత్తం ప్లాన్డ్గా జరిగిపోయింది. ఎలా అయితే ఏం, ఒక స్టూడెంట్గా కాకుండా తనకి ప్రపోజ్ చేసేసాను. ఇక తను నన్ను కాలేజీలో చూసినా తన వెంట పడేందుకు, తను ఒక లెక్చరర్ అని నాకు తెలియటానికి ముందే ప్రేమించాను అని ఒప్పించడానికి బలమైన కారణం దొరికిపోయినట్లే. శ్రవంతి, ఇక నా నుండి నువ్వు తప్పించుకోలేవు అని ఆనందంగా నవ్వుకున్నాడు అమర్ తనలో తానే.
గబగబా పరిగెత్తుకుంటూ ఇంటికి చేరుకున్న శ్రవంతిని చూసి, ఏమైంది శ్రవంతి, ఏదో గాబరగా కనిపిస్తున్నావు? ఎప్పుడు టెంపుల్కి వెళ్ళినా చాలా ప్రశాంతంగా గంటసేపు అక్కడే కూర్చుని వస్తావు, ఈరోజేంటి ఇలా వెళ్ళి అలా వచ్చేసావు అన్న రాఘవమ్మ గారి ప్రశ్నకు సమాధానం కూడా ఇవ్వకుండా కంగారుగా లోపలికి వెళ్ళిపోయింది శ్రవంతి. సోఫాలో కూర్చుని గుడిలో జరిగిన విషయం పదే పదే గుర్తుకు తెచ్చుకుంటూ ఆలోచనలో పడింది శ్రవంతి. ఇంతలో రాఘవమ్మ తనకు దగ్గరగా వచ్చి, అసలు ఏమైంది శ్రవంతి, ఎందుకు ఇంతలా ఆందోళన పడుతున్నావురా? గుడిలో ఏమైనా విశేషం జరిగిందా? నువ్వు భయపడేలా ఎవరైనా ఏమైనా అన్నారా అన్న రాఘవమ్మ మాటలకు, అమ్మమ్మ గుడిలో నేను కొబ్బరి చిప్ప కొడితే ఎవరికో తగిలింది, వెళ్ళి సారీ చెప్దామనుకుంటే నా చెయ్యి పట్టుకుని ప్రేమిస్తున్నాను అన్నారు అంది శ్రవంతి టెన్షన్గా. ఓహ్ అంతేనా, ఈ మాత్రం దానికి కంగారు పడిపోవాలా? వెంటనే అతని చెంప చెళ్ళు మనిపించి కోవెల్లో ఎలా ప్రవర్తించాలో నేర్చుకోమని బుద్ధి చెప్పాల్సింది కదక్కా అంటూ అక్కడికి వచ్చింది మేఘన నవ్వుతూ. నువ్వు ఊరుకోవే మేఘ, అసలే శ్రవంతి ఎంత నెమ్మదస్తురాలో నీకు కూడా తెలుసు కదా, అయినా తను అలా ఎలా చేస్తుంది? ఈ కాలం అబ్బాయిలకు ఎక్కడ ఎలా ప్రవర్తించాలో కూడా బొత్తిగా తెలియటమే లేదు. అయినా ఇంత చిన్న విషయం గురించి అంత ఎక్కువసేపు ఆలోచించి బుర్ర పాడు చేసుకోకు శ్రవంతి. ముందు తయారయ్యి కాలేజ్కి బయలుదేరు. నార్మల్గా కాలేజ్కి వెళ్తే నీకు మైండ్ కూడా ఫ్రీ అవుతుంది అన్నారు రాఘవమ్మ. అవునక్క, ఎలాగో ఇంటికే వచ్చేసావు కదా, తను నీకు మళ్ళీ కనిపిస్తే అప్పుడు ఆలోచిద్దాంలే అంటూ ధైర్యం చెప్పింది మేఘనా కూడా. ఏమో అమ్మమ్మ, ఇంటికైతే వచ్చాను కానీ నాకు చాలా భయంగా ఉంది. ఒకవేళ తను నన్ను ఫాలో అవుతూ మన ఇంటి అడ్రస్ తెలుసుకున్నాడేమో, నేను బయటకు వెళ్తే మళ్ళీ నాతో ఎలా ప్రవర్తిస్తాడో ఏమో అని చాలా టెన్షన్గా ఉంది. ఈ విషయం నాన్నకు తెలిస్తే ఇంకేమైనా ఉందా అని భయంగా చేతులు నలుపుకుంటూ కళ్ళు అటూ ఇటూ తిప్పుతూ టెన్షన్ పడుతున్న శ్రవంతిని చూసి చిన్నగా నవ్వారు రాఘవమ్మ. అయ్యో పిచ్చిపిల్ల, ఈ భయమే తగ్గించుకోమంటున్నది. ఈ కాలంలో అమ్మాయిలు ఒంటి చేత్తో విమానాన్ని నడిపే అంత ధైర్యంగా ఉంటున్నారు. నువ్వు మాత్రం ఇలా చిన్నదానికి పెద్దదానికి పిరికిదానిలా భయపడుతూ ఉంటున్నావు. ఎవరికైనా సమాధానం చెప్పేలా ఉండాలి, అర్థమైందా? ముందు వెళ్ళి కాలేజ్కి రెడీ అవు లే అన్నారు రాఘవమ్మ. నిజంగానే అతను మళ్ళీ నా కంట పడడు కదా అమ్మమ్మ, ప్రశాంతంగా ఉన్న నాకు మళ్ళీ టెన్షన్ ఏంటి?
అన్న శ్రవంతితో, చిన్న విషయాన్ని భూతద్దంలో చూసి భయపడుతున్నావక్క, ఈ కాలంలో ఇవన్నీ కామన్. బస్సుల్లో, సినిమా హాల్లో, పార్కుల్లో, ఈ మధ్య ఇగో ఇలా టెంపుల్స్లో కూడా అబ్బాయిల అల్లర్లు ఎక్కువయ్యాయి. ఆ మాత్రం దానికే భయపడి ఇంట్లో కూర్చుంటామా? టేక్ it easy అక్క అంది మేఘన క్యాజువల్గా. అవును శ్రవంతి, ఎవరో ఏదో అన్నారని ఏదో చేస్తారని ఆలోచిస్తూ కూర్చుంటే కాలం ఆగిపోదు కదమ్మా. కాలంతో పాటు మనం కూడా ధైర్యంగా ముందుకు వెళ్ళాలి అన్న రాఘవమ్మ మాటలకు కన్విన్స్ అయి, సరే అమ్మమ్మ నేను వెళ్ళి తయారై వస్తాను అని లోపలికి వెళ్ళిందే కానీ అతని కోసమే ఆలోచనలు తన మెదడులో పరుగులు పెడుతున్నాయి. అసలు ఎవరతను, అంత డైరెక్ట్గా ఎలా ప్రపోజ్ చేస్తాడు అంటూ ప్రశ్నలు తనని వేధిస్తున్నాయి. అదండి ఈరోజు ఎపిసోడ్ విన్నారు కదా. మళ్ళీ రేపటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. Until then keep smiling. Bye bye. మీ నివేదిత ఆదిత్య.